ఏదైనా అతిగా చేస్తే ఎంత ప్రమాదమో చెప్పే మంచి కథ ప్రఖ్యాత సీనియర్ రచయిత్రి శ్రీమతి హోతా పద్మినీ దేవి గారు రచించిన సుప్రభాతం. ఈరోజు మన ప్రభాత కమలంలో ఈ కథను రచయిత్రి స్వయంగా వినిపిస్తున్నారు. హోతా పద్మినీ దేవి గారి పరిచయం వారి మాటలలోనే విందాం. 1982 నుంచి వ్రాస్తున్నాను. ఇప్పటి వరకు 73 కథలు, 30 నవలలు ప్రచురితం. మొదటి కథ గౌతమి ఉదయం వారపత్రికలో, మొదటి సీరియల్ నీడలతో క్రీడలు ఆంధ్రజ్యోతి వీక్లీలో పబ్లిష్ అయ్యాయి. ఎమెస్కో వారు 10 డైరెక్ట్ నవలలు ప్రచురించారు. చతుర మంత్లీలో 9 నవలలు ప్రచురితం. లెక్కలు కథ తపస్వి మనోహరం వారి ఆడియో కథల పోటీలో 3వ బహుమతి పొందింది. త్వరలో ఎమెస్కో పబ్లికేషన్ ద్వారా మరో నవల రాబోతోంది. పరిచయం విన్నాం కదండి, ఇక కథ విందాము పదండి.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు వినిపించబోతున్న కథ పేరు సుప్రభాతం. ఈ కథ ఈనాడు సండే మ్యాగజైన్లో 2015వ సంవత్సరం జూన్ నెలలో ప్రచురితమైంది. ఇక కథలోకి వెడితే, వెంకటేశ్వర సుప్రభాతం చదువుతూ దేవుడి పూజ కోసం పూలు కోసుకుని పెరట్లోంచి లోపలికి వస్తున్న మా అత్తగారు ఉన్నట్టుండి సుప్రభాతం చదవడం ఆపి, అయ్యయ్యో, వినాయకుడి ఫోటోని చెత్తబుట్టలో వేశావా, ఎంత అపచారం అన్నారు కంగుమనే స్వరంతో. ఆ రోజు మా పని మనిషి సుబ్బులు పనిలోకి రానందున చీపురుతో గదులు ఊడుస్తున్న నేను ఆవిడ అలా అనగానే ఉలిక్కిపడి నిటారుగా అయ్యాను. నేను పూజ గదిలోకి వెళ్ళనే లేదే, వెళ్ళినా దండం పెట్టుకోవడం తప్ప దేవుడి మందిరాన్ని తాకను కూడా తాకనే. మా అత్తగారే దేవతా విగ్రహాల్ని నెలకోసారి చింతపండు ఇసుకతో తళతళలాడేలా తోముతారు.
పూజ కూడా ఆవిడే చేస్తారు. హారతి ప్రసాదం తీసుకోవడానికి తప్ప మేమెవరం ఆ గదిలోకి అడిగే పెట్టాం. అలాంటిది నేను వినాయకుడి ఫోటోని చెత్తబుట్టలో వేశారంటారేమిటి అత్తయ్య? నేను అయోమయంగా చెత్తబుట్ట వైపు చూస్తూ ఉంటే ఆవిడ తర్జని చూపిస్తూ అన్నారు, అదిగో ఆ శుభలేఖ బయటకు తీయి, దాని మీద వినాయకుడి ఫోటో లేదు. అది వారం కిందట ఎవరో ఇచ్చిన శుభలేఖ, పెళ్ళి అయిపోయింది కదా అని పడేశాను అత్తయ్య అన్నాను. తప్పు కదూ, దేవుడి ఫోటోని చెత్తబుట్టలో పడేస్తావా మందలిస్తున్న ధోరణిలో అన్నారు. మరేం చెయ్యాలి అర్థం కాక అడిగాను. ముందు దాన్ని బయటకు తీసి పూల మొక్కల మధ్య పడేయి, తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని దేవుడి దగ్గర చెంపలు వేసుకో. నేనేమంత కాని పని చేశానో అర్థం కాకపోయినా ఆవిడ చెప్పినట్టు చేశాను. మా అత్తగారు అప్పటికి ఊరుకున్నా తర్వాత నాకు పెద్ద లెక్చరే ఇచ్చారు. దేవుడి ఫోటోని ముద్రించిన క్యాలెండరు, శుభలేఖలు వగేరాలను చెత్తబుట్టలో వేయకూడదుట, అది మహాపాపమట. నాకు తెలియదు అత్తయ్య గారు అన్నాను. దేవుడికి కిందటి రోజు పూజ చేసిన పూలని చెత్తబుట్టలో వేయకూడదని తెలుసు, కానీ శుభలేఖలను ఏం చెయ్యాలి మరి? ఇలా రా. ఆవిడ పూజ గదిలోకి నడిచారు. నేను ఆవిడని అనుసరించాను. శ్రీకాంత్తో పెళ్ళయి నవవధువుగా మా అత్తవారింట్లో గృహప్రవేశం చేసిన రోజు దేవుడి ముందు దీపారాధన చేయడం కోసం పూజ గదిలోకి అడుగుపెట్టిన నేను ఆ గది గోడలకు ఉన్న దేవుడి ఫోటోలను చూసి ఊపిరి పీల్చుకోవడం మర్చిపోయాను. హిందూ పురాణాల్లోని దేవుళ్ళందరూ భార్యా సమేతులై గది గోడల అంగుళం కూడా ఖాళీ లేకుండా కొలువున్నారు. రోజ్వుడ్ మందిరంలో తళతళలాడేలా తోమిన పెద్ద ఇత్తడి సింహాసనం, దాంట్లో కొలువున్న దేవతా విగ్రహాలు కొన్ని ఇత్తడివి కొన్ని వెండివి ఉన్నాయి. చిన్న సైజు బిందెల్లాంటి ఇత్తడి గంగ చెంబులు, పెద్ద పెద్ద ఇత్తడి దీపపు కుందులు మందిరానికి అటు ఇటు ఉన్నాయి. మందిరానికి కుడివైపున 2.5 అడుగుల వెడల్పు, 2 అడుగుల ఎత్తుతో ఉన్న పాతకాలం నాటి కావిడి పెట్టి, దాని మీద గజమెత్తు మురళీకృష్ణుని విగ్రహం. నిజానికి అది పూజ గదిలా లేదు, చిన్న సైజు మఠంలా ఉంది. ప్రస్తుతానికి వస్తే పూజ గదిలోకి వచ్చిన మా అత్తగారు కృష్ణుడి విగ్రహం వైపు తిరిగి భక్తిగా చేతులు జోడించి నమస్కరించి చెంపలు వేసుకుని రెండు చేతులతో విగ్రహాన్ని దింపి ఒక పక్కగా ఉంచి కావిడి పెట్టె మూత తెరిచి ఇలా చూడన్నారు. కుతూహలంతో పెట్టెలోకి తొంగి చూసిన నేను నా కళ్ళను నేనే నమ్మలేకపోయాను. అందులో అన్నీ శుభలేఖలే. చూసావా ఎన్ని శుభలేఖలు? ఫ్రెండ్స్వి, బంధువులవి, పరిచయస్తులవి, నేను పెళ్ళయి కాపురానికి వచ్చిన దగ్గర నుంచి దాచినవి. ఆ మధ్య మా చెల్లెలు తోటికోడలు పాస్పోర్ట్కి అప్లై చేద్దామని ఆ ప్రయత్నంలో భాగంగా మ్యారేజ్ సర్టిఫికెట్ కోసం తన పెళ్లి శుభలేఖ కోసం వెతికితే దొరకలేదుట. మా చెల్లెలు ఏదో మాటల సందర్భంలో నాతో ఆ విషయం చెప్పింది. నేను ఈ పెట్టెలో వెతికితే శుభలేఖ దొరికింది. ఆవిడికి పంపాను. అక్క, మీ వల్లనే నా పాస్పోర్ట్ వచ్చిందని తెగ ఇదైపోయిందనుకో. శుభలేఖలు దాచడం వల్ల పుణ్యం పురుషార్థం రెండూ దక్కినట్టే కదా. శుభలేఖ మీద దేవుడి ఫోటో తప్పనిసరిగా ఉంటుంది కదా, చెత్తపుట్లో వేస్తే పాపం కూడాను అన్నారు ఆవిడ చెంపలు వేసుకుంటూ.
ఇప్పటివరకు ఎన్ని శుభలేఖలు దాచారు అత్తయ్య గారు? కుతూహలంగా అడిగాను. 22 తక్కువ 1000 అందావిడ చిరుగర్వంగా. గిన్నిస్ బుక్లోకి ఎక్కే ప్రయత్నం ఏమీ చేయడం లేదు కదా ఈవిడ అనుకుంటూ, మీరు చాలా గ్రేట్ అత్తయ్య గారు అన్నాను ఏడవలేక నవ్వుతూ. మా అత్తగారు తలస్నానం చేసి వచ్చి బిందెతో నీళ్లు పట్టుకుని నడుస్తున్న దారంతా నీళ్లు చల్లుకుంటూ లోపలికి వస్తున్నారు. ఆవిడ దృష్టిలో మడి అంటే తడని అర్థం అవడానికి నాకు ఎక్కువ రోజులు పట్టలేదు. ఆవిడ చల్లిన నీళ్లల్లో జర్రున జారిపడ్డ మా పని మనిషి సుబ్బులకి కాలు బెణికి ఇంత లావన వాచి ఫ్రాక్చర్ అయిందేమోనని ఇంటిల్లిపాది భయపడ్డాం. అదృష్టం బాగుండి అంత పని జరగలేదు. కానీ విపరీతమైన నొప్పితో వాపు తగ్గేదాకా పనిలోకి రాలేదు సుబ్బులు. అప్పటి నుంచి మా అత్తగారు నీళ్లు చల్లి పవిత్రం చేసిన నేలని పొడిగా తుడిచే బాధ్యతని నా భుజస్కంధాలపై వేసుకున్నాను. మా అత్తగారు పని మనిషి పని పూర్తి చేసి బయటకు వెళ్ళేదాకా నట్టింటి తలుపులు మూసుకుని వంట వండుతారు. ఆవిడ పూజ పూర్తయి మహానైవేద్యం అయ్యాకే మాకు భోజన ప్రాప్తి. ఆఫీసుకు వెడుతూ మా వారు హోటల్లో బ్రేక్ఫాస్ట్ తినేస్తారు. ఆఫీసు మా ఇంటికి దగ్గరే కాబట్టి మధ్యాహ్నం 1 గంటకి భోజనానికి ఇంటికి వస్తారు. పుట్టింట్లో 8-9 గంటల మధ్య బ్రేక్ఫాస్ట్ తిని మధ్యాహ్నం భోజనం చేసేలోగా బిస్కెట్లు స్వీట్లు లాగించే అలవాటున్న నాకు అత్తవారింట్లో పొద్దున తాగిన కాఫీతో ఆకలికి అరిచి అల్లరి చేస్తున్న ఆత్మారాముణ్ణి మధ్యాహ్నం మా వారు లంచ్కి ఇంటికి వచ్చే వరకు భోజనానికి ఆగమని జోకట్టడం ఎలాగో తెలియక అల్లాడిపోయేదాన్ని. ఇక షుగర్ పేషెంట్ అయిన మా మామగారి పరిస్థితి చెప్పేదేముంది, ఒకేసారి ఎక్కువ మొత్తంలో తినకూడదు, అలాగని బ్రేక్ఫాస్ట్ ఉండదు. పొద్దున్న కాఫీతో పాటు 4 బిస్కెట్లు, మధ్యలో మళ్ళీ గ్లాసుడు మజ్జిగ. మా అత్తగారి పూజ, విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం పారాయణ పూర్తయి మహానైవేద్యం పెట్టేదాకా ఆయన భోజనానికి ఆగవలసిందే. అసలు మా అత్తగారు పూజ చేసే విధానమే నాకు నవ్వు తెప్పించేది. హారతి ఇచ్చే టైంకి హారతి కర్పూరం లేదని గుర్తొస్తుంది ఆవిడికి. చదువుతున్న మంత్రాలను ఆపి, సుజాత హారతి కర్పూరం తీసుకురా అమ్మా అని పురమాయించేవారు. అప్పటికప్పుడు వీధి చివరున్న పచారీ కొట్టుకు వెళ్ళి హారతి కర్పూరం తీసుకొచ్చేదాన్ని. తాంబూలం సమర్పయామి అని చదివి, సుజాత ఫ్రిడ్జ్లో తమలపాకులు ఉంటాయి చూడమ్మా అని పిలవడం, నేను ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి చూసి తమలపాకులు ఇంట్లో లేవని 2 వీధుల అవతలున్న కిళ్ళి కొట్టుకు వెళ్ళి తమలపాకులు తేవడం పరిపాటి. మా ఇంట్లో మా అమ్మ కూడా రోజు పూజ చేస్తుంది, కానీ ఇంత చేదస్తంగా కాదు. రేపు ముత్తైదువుకి భోజనం పెట్టి చీర జాకెట్టు పెట్టాలి. చీర నా దగ్గర ఉంది, బజారుకి వెళ్ళి గాజులు పూలు పళ్ళు కొని తీసుకురా అన్నారు మా అత్తగారు. నేను సరేనని బజారుకి వెళ్ళి ఆవిడ చెప్పినవి కొని తెచ్చాను. మర్నాడు మా అత్తగారు పూజకి ఉపక్రమించబోతుండగా చెప్పారు, పార్వతమ్మగారు వస్తానన్నారు, ఆవిడ వస్తే లోపలికి తీసుకురా. అలాగే అత్తయ్య అన్నాను. దసరా నవరాత్రుల్లో మా అత్తగారు ప్రతిరోజు ఒక ముత్తైదువుకి తాంబూలం జాకెట్ గుడ్డ ఇస్తారట. ఆఖరి రోజున ఒక ముత్తైదువుకి చీర పెడతారట. ఆ ఉదయమే ఆవిడ పసుపు కుంకుమలతో పాటు పళ్ళెంలో పెట్టిన చీరను చూసి ఆశ్చర్యపోయాను. చవక రకం వాయిల్ చీర అది. మా పని మనిషి కోసం కొన్నారు. మరీ నాసిరకంగా ఉందని తనకొద్దని సుబ్బులు మొండికేస్తే తీసి పక్కన పెట్టేశారు. మా ఇంట్లో అప్పుడప్పుడు వంట చేయడానికి వచ్చే పేద ముత్తైదువ పార్వతమ్మ గారికి ఇలాంటి చీర, ఇంకొంచెం మంచి చీర పెట్టచ్చు కదా అని బాధ అనిపించింది. మా అత్తగారు పార్వతమ్మ గారికి భోజనం పెట్టి చీర పెట్టి పంపించారు. పాపం ఆవిడ అదే మహద్భాగ్యం అన్నట్టు పొంగిపోతూ ఉంటే ఆవిడకి నా దగ్గరున్న డబ్బుల్లో నుంచి 500 ఇచ్చి చీర కొనుక్కోమందామనే కోరికను బలవంతాన అణుచుకున్నాను. పార్వతమ్మ గారి దృష్టిలో మా అత్తగారి విలువని దిగజార్చడం నాకు ఇష్టం లేదు. ఇలాంటి ఉదాహరణలు ఎన్నింటినో చెప్పగలను. కొన్నింటిని చేదస్తంగా, మరి కొన్నింటిని ఆవిడ పెద్దరికాన్ని గౌరవిస్తూ పట్టించుకొని నేను మేము కంచంలో వదిలేసిన ఎంగిలి కూరల్ని తీసి సుబ్బులకి ఇవ్వడాన్ని మాత్రం సహించలేకపోయాను. ఎంగిలి తినడం అష్టదరిద్రాల్లో ఒకటి. పని మనిషే కదా అని ఎంగిలి పెట్టకండి అత్తయ్య అన్నాను. సింగినాదం, మనం పెట్టడమే మహాదృష్టం దానికి, ఇంత రుచిగా వండుకోవడం దానికి చేతనవుతుందా అన్నారు ఆవిడ తేలిగ్గా. ఆవిడని మార్చడం నా వల్ల కాదనిపించింది ఆ క్షణంలోనే. నేను రేపు హనుమాన్ చాలీసా 108 సార్లు పారాయణ చేయాలనుకుంటున్నాను చెప్పారు మా అత్తగారు. నా గుండె గుబేలు మంది. మామూలుగానే ఆవిడ పూజ, లలిత విష్ణు సహస్రనామ పారాయణ పూర్తయ్యేసరికి మధ్యాహ్నం 1 గంట అవుతుంది. ఇంకా రేపటి సంగతి మధ్యాహ్నం 3 గంటలు దాటుతుంది కాబోలు అనుకుంటూ బాగా లేట్ అయిపోతుందేమో మామయ్య గారు భోజనం అన్నాను నసిగేస్తూ. ఏమీ పర్వాలేదు, రేపు శ్రీకాంత్ ఆఫీసుకు సెలవే, మీరు ముగ్గురు హోటల్ నుంచి టిఫిన్ తెప్పించుకు తినేయండి అన్నారు. బతుకు జీవుడా అనుకున్నాను. మరునాడు స్నానానికి వెళ్ళొచ్చిన నేను హాల్లోకి రాకుండా గదిలోనే కూర్చున్నాను. మరో గంటన్నర తర్వాత సుజాత అగరత్తులు తెచ్చిపెట్టు పూజ గదిలో నుంచి మా అత్తగారు బిగ్గరగా పిలిచారు. హాల్లో టీవీ చూస్తున్న మా వారిని పిలిచి బజారుకు వెళ్ళి అగరత్తులు తెమ్మని పురమాయించాను. మడి ఆచారం పాటించే మా అత్తగారు నెలలో ఆ 3 రోజులు నన్ను వేరే కూర్చోమని మా పెళ్ళయి నేను 3 నిద్రలకి అత్తవారింటికి వచ్చినప్పుడే చెప్పారు. ఆవిడ నమ్మకాన్ని గౌరవించి నేను ఆచారం పాటిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ తిన్న గంట తర్వాత మామయ్య గారు షుగర్ టెస్ట్ చేయించుకోవడం కోసం హాస్పిటల్కి వెళ్ళారు. గదిలో కూర్చుని పుస్తకం ఏదో చదువుకుంటున్న నాకు ఆయన బ్లడ్ టెస్ట్ కోసం వెడుతున్నానని మా వారితో చెప్పడం, నేను స్కూటర్ మీద తీసుకెడతాను నాన్న ఒక్కరూ వెళ్ళకండి అని మా వారు బదులు చెప్పడం నాకు వినిపించింది. ఎందుకు లేరా, నేను వెళ్ళగలను, మీ అమ్మ పూజ మొదలుపెట్టింది, అగరత్తులకి హారతి కర్పూరానికి నేను షాపుల చుట్టూ తిప్పుతూనే ఉంటుంది, నువ్వు ఇంట్లో ఉండంటున్నారు మామయ్య గారు. మా వారు బజారుకు వెళ్ళి అగరత్తులు తెచ్చారు. షరా మామూలే. ఫ్రిడ్జ్లో నుంచి తమలపాకులు తెమ్మండం మా వారు ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళడం నాకు తెలుసు. మరో నిమిషం తర్వాత అమ్మా ఎందుకలా అయిపోతున్నావు అమ్మా అని గాబరాగా మా వారు పిలవడం వినిపించింది. ఏమైందో నన్ను హడిలిపోయి నేనున్న స్థితిని మర్చిపోయి పూజ గది వైపు పరిగెట్టాను. మా అత్తగారు ఒక పక్కకి ఒరిగిపోయి ఉన్నారు. సుజాత నీళ్లు తీసుకురా అన్నారు మా వారు. మా అత్తగారు మడి మంటకల్పనా అని నేను సందేహిస్తూ ఉంటే ఆయన మళ్ళీ చెప్పారు, వెళ్ళి త్వరగా నీళ్లు తీసుకురా.
నేను వంటింట్లోకి పరుగులాంటి నడకతో వెళ్ళి చెంబుతో నీళ్లు తెచ్చి ఆయనకు అందించాను. ఆయన వాళ్ళ అమ్మ ముఖం మీద నీళ్లు చల్లి ఆ చెంబులోని నీళ్ళనే కొంచెం కొంచెంగా ఆవిడ నోట్లో పోశారు. ఆవిడ మెల్లిగా గుటకలు వేసింది. వద్దంటే విందు, నన్ను శనివారం ఉపవాసం, ఇవాళ ఏకాదశి ఉపవాసం, నిస్త్రాణ వచ్చి ఉంటుంది, వెళ్ళి వేడిగా కాఫీ కలిపి పట్టరా. నేనా అన్నాను అప్రయత్నంగా. ఏ మంచినీళ్ళు తీసుకురాగాలేంది, కాఫీ తెస్తే ఏ? ఆయన అలా అనగానే ధైర్యంగా వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలిపి తెచ్చి ఆయనకి గ్లాసును అందించాను. ఆయన వాళ్ళ అమ్మ తలని గుండెలు కానించుకుని మెల్లగా కాఫీ తాగించారు. అప్పటికి సత్తు వచ్చి ఆవిడ లేచి సరిగ్గా కూర్చుంది. అయ్యయ్యో, ఇంకా నా పూజ పూర్తి కాలేదు, నన్ను ఎందుకు ముట్టుకున్నావురా? నువ్వు కళ్ళు తిరిగి పడ్డావు, వద్దంటే వినవు, నేను ఉపవాసం, ఇవాళ మళ్ళీ చిరుకోపంగా అన్నారు ఆయన. నీ ఆరోగ్యం ఏమవుతుంది? వెర్రినాగన్నా, నాకేమీ అవుతురా, అయినా ఎప్పుడైనా వంటింట్లోకి వెళ్ళి కాఫీ వెచ్చబెట్టుకున్నావా అని. ఇప్పుడు నాకు కాఫీ కలిపి తెచ్చావు, మనలో మనమాట. కాఫీ అద్భుతంగా ఉందిరా. కాఫీ కలిపింది నేను కాదు, సుజాత. మా వారు సత్యహరిశ్చంద్రుని వారసులా నిజం చెప్పేశారు. ఏమిటి? తేలుకుట్టినట్టుగా ఉలికిపడిన ఆవిడ అప్రయత్నంగా లేచి నిలబడ్డారు. కాఫీ సుజాత కలిపిందా? తను బయటుంది కదుట్రా. మా వారు కూడా లేచి నిలబడ్డారు. క్షమించమ్మా, ఆ పరిస్థితిలో ఏం చేయాలో తెలియక. అయ్యో అయ్యో, ఎంత అనాచారం జరిగిపోయింది. అది కలిపిన కాఫీ నువ్వు నా చేత తాగించి నువ్వు మైలపడ్డావు. ముందు నీ ఒంటి మీద ఉన్న బట్టలు తడుపుకుని తలస్నానం చేయి, తర్వాత జంజం మార్చుకో. నేను కూడా తలస్నానం చేసి వచ్చి దేవుడిని మంత్రజలాలతో సంప్రోక్షించి మళ్ళీ పూజ మొదటి నుంచే చెయ్యాలి. ఆవిడ లబలబలాడుతూ పూజ గదిలోంచి బయటకు వచ్చి హాల్లో గోడను ఆనుకుని నిలబడిన నన్ను తీక్షణంగా చూశారు. వంటింట్లోకి ఎందుకు వెళ్ళావు? ఆగ్రహంగా అడిగారు. మీరు శోష వచ్చి పడిపోయారని. ఏ, నేను చచ్చిపోతాననుకున్నావా? మీ అబ్బాయి కాఫీ కలపమంటే అపరాధిలా తల వంచుకున్నాను. వాడికి తెలియక చెప్పాడనుకో, నీ బుద్ధి ఏమైంది? నా ఆచారాన్ని మంట కలపాలనుకున్నావా? ఎందుకు ఏళ్ళు వచ్చినాయి. చాలే, ఇంక రాద్ధాంతం చేయకు. మా మామగారి స్వరం కంగును వినిపించింది. ఎప్పుడొచ్చారో మరి, జరిగిందంతా ఆయనకి తెలిసిపోయిందని ఆయన ముఖమే చెప్తోంది. ఏమిటి నీ ఆచారం? చిత్తశుద్ధి మానవత్వం రెండూ లేని నీకు పూజలు ఎందుకు అసలు? గుడిలో అమ్మవారికి పట్టుచీర సమర్పిస్తావు, ఇంటికొచ్చిన పేద ముత్తైదువుకి చవకరకం చీర పెడతావు, దేవుడికి మహానైవేద్యం పెడతావు, పని మనిషికి ఎంగిలి కూడి పెడతావు. నీ పూజలు ఉపవాసాలతో మమ్మల్ని చంపుకు తింటున్నావు. ఇంటిల్లిపాదిని పొద్దున తాగిన కాఫీతో 1 గంట వరకు భోజనానికి ఆగమంటావు. అసలు ఉపవాసం అంటే అర్థం తెలుసా నీకు? భగవంతుడికి దగ్గరగా నివసించడం, అంతేగాని కడుపు మార్చుకోవడం కాదు. ఇదే రకంగా వారంలో 5 రోజులు ఉపవాసాలు చేస్తే ఏకంగా భగవంతుడి దగ్గరికే పోతావు. నేను షుగర్ పేషెంట్నని వేళటి కింద తిండి పెట్టాలనే జ్ఞానం ఉందా నీకు అసలు?
మిట్ట మధ్యాహ్నం దాకా తిండి తెప్పలు లేక నేను ఎప్పుడో హరి అంటాను. నేను చచ్చాక తీరిగ్గా కూర్చుని రోజంతా పూజలు చేసుకో. ఏదో ఒక రోజు 2 రోజులంటే ఓపిక పట్టచ్చు. ఇదెక్కడ కర్మ? పోన్లేని సర్దుకుపోతుంటే నరకం చూపిస్తున్నావు. మామయ్య గారు ఒళ్ళంతా చెమటలు దిగ్గారుతుండగా అక్కడున్న సోఫాలో కూలబడ్డారు. ఏమండి, మా అత్తగారి పిలుపు ఆక్రందంలా ఉంది. గబాల ముందుకొచ్చి ఆయన పట్టుకున్నారు. నాన్న అంటూ మా వారు. సుజాత, చూస్తూ నిలబడ్డా ఏంటమ్మా? మీ మామగారికి షుగర్ డౌన్ అయినట్టుంది. గ్లాసు నీళ్లల్లో పంచదార బాగా వేసి కలిపి పట్టరా ఆదుర్దాగా అన్నారు అత్తయ్య గారు. నేను వంటింట్లోకి పరిగెట్టాను. ఈలోగా మా వారు డాక్టర్ని పిలుచుకొచ్చారు. ఆయన వచ్చి మా మామగారిని చూసి ఇంజక్షన్ ఇచ్చి అన్నారు, ఆయన డయాబెటిక్ కదా, 2 గంటలకు ఒకసారి కొంచెం కొంచెంగా ఆహారం తీసుకోవాలి. ముందు ఆయనకి తినడానికి ఏదైనా పెట్టండి అని చెప్పి వెళ్ళారు. మా అత్తగారి కళ్ళల్లో పశ్చాత్తాపం కన్నీరైంది. మరునాటి నుంచి మా ఇంట్లో ఇడ్లీలు దోశలతో సుప్రభాతం మొదలైంది. అన్నట్టు సుబ్బులు కూడా ఇప్పుడు మా ఫ్యామిలీలో మెంబరే. ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారం.
పద్మినీదేవి గారు, మీరు రచించిన సుప్రభాతం కథను మీరు మాకు వీణుల విందుగా వినిపించినందుకు ధన్యవాదాలండి. కథను మధురంగా వినిపించిన హోతా పద్మినీదేవి గారికి, అందంగా ఎడిటింగ్ చేసిన సుమచంద్రకు, వీక్షక మిత్రులకు ధన్యవాదాలు. వచ్చే వారం మరో కథతోనో కబుర్తోనో కలుద్దాం. అందాక సెలవా మరి. నమస్తే. మీ మాల.
ప్రతి గురువారం ఉదయం 11 గంటలకు మంచి కథను కబుర్లో ప్రభాత కమలంలో మన దేవాలయాల గురించిన విశేషాలు మా ఇంకో ఛానల్ సాహితీమాలలో ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు వినండి. సాహితీమాల లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నది. అది కూడా సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు మేము పోడ్కాస్ట్ చేయగానే వస్తుంది. తప్పక సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. అలాగే మీ అభిప్రాయాలను మాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ధన్యవాదాలు.